రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు 1,00,000 మంది పైగా ఉన్నారు. 55,600 సెంటర్లు ఉంటే 1,00,000 మంది వర్కర్స్ కానివ్వండి, హెల్పర్స్ అక్కడ వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి. గత ప్రభుత్వంలో వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు అనేది ఈరోజు అంగన్వాడీ అక్క చెల్లెమ్మల్ని అడిగితే చెప్పేటువంటి పరిస్థితి. ఏదైతే మాకు గ్రాడ్యుటీ అమలు చేయండి, మాకు పెంచుతానన్న జీతాలు పెంచండి అని చెప్పి ఆ రోజు వాళ్ళు ధర్నాలకు పిలిపించి బయటకు వస్తే 54 రోజులు ధర్నా చేస్తే కిరాతకంగా గత ప్రభుత్వంలో వాళ్ళని కనీసం ఉమెన్ పోలీసులు కూడా లేకుండా ఏ విధంగా కొట్టి రోడ్ల మీద ఈడ్చి ఏ విధంగా ఇబ్బందులు పాలు చేశారు అనేది ఈ రోజు అంగన్వాడీ అక్క చెల్లెమ్మల్ని అడిగితే చెప్పేటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 8 నెలల కాలంలోనే గతంలో ఎన్నో రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి గ్రాడ్యుటీని అమలు చేయాలి. ఏదైతే కేంద్ర ప్రభుత్వం సహాయం చేసినా చేయకపోయినా రాష్ట్ర ప్రభుత్వానికి అదనపు భారమైనా సరే వాళ్ళకి సుదీర్ఘ కాలంలో పెండింగ్లో ఉన్నటువంటి గ్రాడ్యుటీ అమలు చేయాలనే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టి దానికోసం ఏ విధంగా ఏదైతే ఇప్పుడు అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు ఉన్నారో వాళ్ళు సంవత్సరానికి వచ్చేసి 700 మంది వర్కర్స్ కానివ్వండి, మినీ వర్కర్స్ ఒక 600 మంది కానివ్వండి, రిటైర్ అయితే వాళ్ళకు ప్రత్యేకంగా గ్రాడ్యుటీ అమలు చేయాలని ఒక 20 కోట్ల అదనపు బడ్జెట్ అయినప్పటికీ కూడా వాళ్ళకు చేయాలనే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ గ్రాడ్యుటీ అమలు అనేది గుజరాత్, కర్ణాటకలో మాత్రమే జరుగుతూ ఉంటే మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంప్లిమెంట్ చేసి 2025-26 కాను 60 కోట్లు దానికి బడ్జెట్ కేటాయించి తప్పకుండా వాళ్ళకి 8 నెలల కాలంలోనే హామీని నెరవేర్చినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే 250 రూపాయలకి అంగన్వాడీ వర్కర్స్ ఆ రోజు శాలరీ తీసుకునే దగ్గర నుంచి 11,500 శాలరీ తీసుకునే స్థాయికి తీసుకొచ్చింది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే.